ఇలా సిద్ధపడి నాలుగు గంటలు చెప్పాడు ఒక ఆయన హైదరాబాదులో ఈ పాఠాన్ని. పేరు వంశీ. ఆయన ఎప్పుడైతే ఆ పాఠం చెప్పాడో రెండు వేల ఇరవై రెండులోనే నా ఛానల్లో ఉంటుంది చూడండి, ఆ నాలుగు ఎపిసోడ్స్ కి కౌంటర్లు ఇస్తూ నేను already full left and right ఇచ్చేసా. ఆర్మూరు వాళ్ళు అడిగారు నన్ను ఇదే కౌంటర్లో, అక్కడ చెప్పాను ఆర్మూర్ అంటే నిజామాబాద్ జిల్లా, తెలంగాణ. నేను already full left and right ఇచ్చేసా. నేను already full left and right ఇచ్చేసా. చెప్పాలంటే హైదరాబాద్లో ఉన్న ఒక ఆయన నాలుగు ఎపిసోడ్లు మాట్లాడితే నాలుగు ఎపిసోడ్లు దొళ్ళగొట్టేశాను, దొళ్ళగొట్టేశాను, దొళ్ళగొట్టేశాను. ఆ తర్వాత జరిగింది ఏంటంటే ఆయన మాట్లాడిన ఎపిసోడ్లన్నీ ఆయన ఛానల్లోంచి తీసాడు లేవు. అది మూడేళ్ల క్రితం జరిగింది. ఆయన ఛానల్లోంచి తీసాడు లేవు. అది మూడేళ్ల క్రితం జరిగింది. ఆయన ఛానల్లోంచి తీసాడు లేవు. అది మూడేళ్ల క్రితం జరిగింది.
అసలు పౌలు గారు దేవుడు కాదు, నిత్యుడు కాదు అని అనే అన్న దుర్బోధలోనికి జారిపోతున్న వారికే లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తున్నాడు. లెఫ్ట్ అండ్ రైట్ అంటే గుర్తొస్తుంది, ఆ పలానా సహోదరుడు ఇది చెప్పి ముగిస్తాను. మూడేండ్ల నుంచి నాతో మాట్లాడుతుండగా నా గురించి, నా బోధ, నేను చెబుతున్న వీటి గురించి బోధిస్తుంటే నేను భయపడిపోయి యూట్యూబ్ ఛానల్లో నుండి నేను క్రీస్తు దైవత్వం గురించి, కుమారత్వం గురించి ఆ వీడియోలన్నీ నేను దాచిపెట్టేసి పక్కన పెట్టేసి డెలీట్ చేశాను, మాయ చేశాను లేదా మరుగు చేశానని చాలా బాధపడుతున్నాడు. విషయం ఏంటంటే ఆయన సరిగ్గా వెతకలా, మన ఛానల్ సరిగ్గా వెతికింటే కనబడేది. అంత నేను చాలా వెతికాను, కానీ నేను మాట్లాడినప్పటి నుంచి ఆ వీడియోలన్నీ, ఇంతకుముందు నేను మాట్లాడిన క్రీస్తు దైవత్వం గురించి, ఇంతకుముందు నేను మాట్లాడిన క్రీస్తు నిత్యత్వం గురించి మాట్లాడినవన్నీ ఆయన దెబ్బకు నేను భయపడి ఇవన్నీ తీసేశాను అన్నట్టుగా కూడా చెప్పుకుంటున్నాడు. పలానా సహోదరుడికి నేను చెబుతున్నది ఏంటంటే, మీరు అంత వెతికాల్సిన అవసరం లేదు, అప్పుడే మాకు ఫోన్ చేసింటే మీకు లింకులు టకటగా పెట్టేవాళ్ళు, అవి ఉన్నాయి, మీకు కనబడలేదు అంతే, తీసింది లేదు, పోయింది లేదు. అసలు ఆ తప్పుడు బోధలను త్రోసిపుచ్చడానికే కదా అవి పెట్టింది. మరి ఆ తప్పుడు బోధలను బట్టి ఇవి ఎందుకు తీస్తాం? విచిత్రం, కామెడీ కాకపోతే.
ఎందుకంటే నేను నాలుగు ఎపిసోడ్లకి గట్టిగా కౌంటర్ ఇచ్చాక తిరిగి మరలా ఆయన మాట్లాడలేదు. మళ్ళీ చెప్తున్నాను, ఇది నేను అతిశయంతో చెప్పేది కాదు. ఒకవేళ మాట్లాడతాడండి, సబ్జెక్ట్ ఉందండి అంటే మరి ఇదే కట్టుకాలంలో ఇదే వేదిక మీద ఏదైనా డిబేట్ లాంటిది ఏర్పాటు చేస్తే డిబేట్ లాంటిది ఏర్పాటు చేస్తే డిబేట్ లాంటిది ఏర్పాటు చేస్తే చిన్నబాబు గారు నేను మాట్లాడడానికి రెడీ, చిన్నబాబు గారు నేను మాట్లాడడానికి రెడీ.
కొంతమంది మనల్ని టార్గెట్ చేసి మన ఫోటోలు పెట్టి ఎక్కడో ఏదో మనం చెప్పింటాం, అది వాళ్ళకు అప్లై చేసుకొని మన గురించి వీడియోలు మాట్లాడి ఇవన్నీ చేస్తున్నప్పుడు దాదాపుగా మనం ఎప్పుడు కూడా ఎందుకు ఇవన్నీ అర్థం చేసుకుంటారు అనే పాయింట్ మీద, ముఖ్యంగా పైనున్న వారి మీద గౌరవంతో ఎవరిని మనం ఎప్పుడు ప్రశ్నించకుండా ముందుకెళ్ళిపోతున్నాం. ముఖ్యంగా పైనున్న వారి మీద గౌరవంతో ఎవరిని మనం ఎప్పుడు ప్రశ్నించకుండా ముందుకెళ్ళిపోతున్నాం. కొన్ని సందర్భాల్లో శృతి మించుతున్నాయి కొంతమంది, అందరూ కాదు. అప్పుడు కూడా మనం జాగ్రత్తగా దీనిని డీల్ చేయాలనే ఉద్దేశంతో కొన్ని సంవత్సరాల కిందట ఆ యూనివర్సిటీలో ఒక వ్యక్తి ప్రతిదానికి నా ఫోటో వేసి మాట్లాడుతూ చాలా తక్కువ చేసి మాట్లాడుతున్న సందర్భంలో నేను స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రభు కిరణ్ గారితో మాట్లాడి, ఒకసారి వస్తారా ప్రభు కిరణ్ గారు? యా, ప్రభు కిరణ్ గారితో మాట్లాడి వాళ్ళు చేస్తున్నట్టుగా మనం చేయకూడదు, ఒక మైక్ ఇస్తారా అన్నకి? యా, వాళ్ళు చేస్తున్నట్టు మనం చేయకూడదు, మనం చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించాలని ఆ యూనివర్సిటీలో ఒక గౌరవప్రదమైనటువంటి బాధ్యత కలిగినటువంటి డిప్యూటీ డైరెక్టర్ గారు అయినటువంటి ఉపేందర్ గారికి, ఆయన ఖమ్మంలో ఉంటారు తెలుసు, నేను ఇన్ కొన్ని సంవత్సరాల కిందట ప్రభు కిరణ్ గారితో కాల్ చేయించి ఇలా ఈ ఈ వ్యవహారం అంత కరెక్ట్ కాదు కదా, కొంచెం మీరు చెప్పండి అని ప్రభు కిరణ్ గారు ఉపేందర్ గారితో మాట్లాడి గౌరవప్రదంగా చెప్పినప్పుడు ఆయన కూడా ఎంతో రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు ప్రేమగా మాట్లాడుకొని ఆయన వంతు ఆయన ప్రయత్నం చేశాడు, ఇది రచ్చగాకూడదు అన్న ఉద్దేశంతో. యేసుక్రీస్తు ప్రభు పరలోకంలో పుట్టాడు అనేది ఆయన ఆర్గ్యుమెంట్.
సృష్టి పుట్టక మునుపు పుట్టాడు. ఎక్కడ పుట్టాడు? పరలోకం. తండ్రి అయిన దేవుడు, తండ్రి అయిన దేవునికి పుట్టాడా? Hundred percent, hundred percent.
ఒక సభలో మాట్లాడుతూ నన్ను ప్రస్తావిస్తూ
ఒక ఆయన పేరు వంశీ, ఒక ఆయన పేరు వంశీ.
నేను డిబేట్కి రెడీ, మీరు డిబేట్ అరేంజ్ చేస్తే నేను రెడీ అన్నట్టుగా అక్కడున్న కన్వీనర్ గారితో చెప్పాడు. ఆ వీడియో నేను చూశాను.
మరి ఇదే కట్టుకాలంలో ఇదే వేదిక మీద ఏదైనా డిబేట్ లాంటిది ఏర్పాటు చేస్తే చిన్నబాబు గారు నేను మాట్లాడడానికి రెడీ.
నేనేమంటానంటే I'm always ready for that. కాకపోతే మీరు కొంచెం పెద్దల దగ్గర నుంచి అధికారికంగా లెటర్ తెచ్చుకోనో లేకపోతే వాళ్ళ ప్రకటనతోనో మీరు నిలబడితే నేను సంతోషంగా మీతో మాట్లాడడానికి నేను సిద్ధం.